గుంటూరు పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. Paul Prudhvi Ministries సారథ్యంలో ప్రతి నెల మూడవ మంగళవారం ఉదయం 9 గంటలకు పరిశుద్ధాత్మ తైలాభిషేక స్వస్థత ఆరాధన జరుగుతుంది. జూన్ 18వ తేదీ ఉదయం 9 గంటలకు ఈ ఆరాధన ప్రారంభమవుతుంది. స్థలం లూథరన్ ప్రేయర్ హాల్, మూడు బొమ్మల సెంటర్, కన్నవారి తోట, గుంటూరు. ఈ ఆరాధనలో వేలాది మందిగా తరలిరండి, దేవుని కార్యాలు పొందుకోండి. శాంతి సమాధానం లేక బాధపడుతున్నావా? అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నావా? గర్భఫలము లేక అనేక మంది చేత నిందించబడుతున్నావా? అప్పుల సమస్యలో కూరుకుపోయి ఏం చెయ్యాలో అర్థం కాక గజిబిజైపోతున్నావా? రండి, పాల్గొనండి. యేసయ్య చేసే అద్భుతాలు మీరు పొందుకోండి.
దైవజనుడు లేని దానిని పలికితే గట్టిగా నిలబడు. ఓ శాంద్ర కారేక, ఎక్కడి నుంచి వచ్చావు?
కొణిజర్ల నుంచి.
కొనిజర్ల. ఏం కావాలని దేవుడి దగ్గరకు వచ్చావు?
కడుపులో ఇన్ఫెక్షన్ అయింది నాకు, బాబుకు కూడా.
కడుపులో ఇన్ఫెక్షన్. ఇక్కడ నుంచో. నీకు బాబుకి కడుపులో ఇన్ఫెక్షన్. ఏం పేరు నీ పేరు?
లక్ష్మి.
లక్ష్మి. ఎవరు చెబుతూ వచ్చావు ఇక్కడికి?
మా ఆడబిడ్డ.
మీ ఆడబిడ్డ చెప్పారు. నమ్మకంతో వచ్చావు, విశ్వాసం ఉంది. ఎవరిని బట్టి ఇక్కడ రాగలిగావు?
యేసయ్యను బట్టి.
యేసయ్య ఏం చేస్తాడని వచ్చావు?
నాకు మంచి చేస్తాడని.
నీ కడుపులో సమస్య ఏంటి?
అవును, ఇన్ఫెక్షన్ అయ్యి
ఏంటి? ఇన్ఫెక్షన్. ఎన్నాళ్ళ నుంచి తగ్గట్లే.
6 సంవత్సరాలు బట్టి తగ్గట్ల.
ఎన్ని మందులు ఆడావు?
చాలా మందులు ఉన్నాయి, చాలా హాస్పిటల్ తిరిగా.
ఎన్ని హాస్పిటల్స్కి వెళ్ళావు? ఖమ్మం అంతా తిరిగావా? ఓ ఖమ్మం మాత్రం, ఖమ్మం ఫుల్.
ఖమ్మంలోనే వెళ్ళా.
ఎంత డబ్బు ఖర్చు పెట్టావు?
చాలా చెప్తాను.
చాలా. ఇప్పుడే నీలో ఉన్న బలహీనత బయటికి వెళ్ళిపోతుంది. ఓ రాసంద్ర కమగా టచ్. గట్టిగా చప్పట్లు కొట్టొచ్చుగా. లక్ష్మి, ఎవరు నెట్టారు నిన్ను? నేనైతే నెట్టలే. నేను నిన్ను ముట్టుకోను కూడా ముట్టుకోలే.
నెట్టినట్టు
ఎవరు తాకారు?
తెలియదు,
ఏమనిపించింది మరి? ఎందుకు వెనక్కి వెళ్ళావు?
ఏమో.
పడమని డబ్బులు ఎవరైనా ఇచ్చారా? మా వాళ్ళు ఎవరన్నా నువ్వు పాస్టర్ గారు రాగానే డామును పడు అన్నారా? అనలే. మరి ఎట్లా పడ్డావు?
అలా ఏమో.
ఎవరో నిన్ను తాకినట్టు అనిపించింది. నీ కడుపులో ఇన్ఫెక్షన్ బయటకు దేవుడు తీసేశాడు. హల్లెలూయా!
హల్లెలూయా. ఇప్పటి వరకు ఇలాంటి అనుభవం నువ్వు ఎప్పుడైనా పొందుకున్నావా? ఎట్లా ఉంది నీకు లక్ష్మి?
పొందలేదు.
ఎట్లా ఉంది?
బాగుంది.
నీకేమనిపిస్తుంది? థ్రిల్గా ఉందా? మాట్లాడలే. దేవుడు నీ కడుపులో ఉన్న ఇన్ఫెక్షన్ తీశాడు. ఇక నీ కడుపులో లేనే లేదు. దేవుడు నిన్ను ఆరోగ్యంతో నింపాడు. ఎవరు బాగు చేశారు?
యేసయ్యా, యేసయ్యా, యేసయ్యా.
గట్టి చెప్ప మాట చెప్పు. కొణిజర్ల వినపడేటాడు చెప్పు చెప్పు.
చెప్తాను.
కొణిజర్ల చాలా మంది ఉన్నారు ఇక్కడ.
యేసయ్యా,
ఏ కొణిజర్ల వినండి
యేసయ్యా నన్ను బాగు చేశాడు.
గట్టిగా. హల్లెలూయా. హల్లెలూయా. కూర్చో కూర్చో.